Hi guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లో అడుగుపెట్టిన నిఖిల్కి ఫ్యాన్ బేస్ రోజు రోజుకి పెరిగిపోతుందనే చెప్పాలి. ఇంతకీ ఎందుకని అనుకుంటున్నారా? తన ఆట తీరుతో, అలాగే తన మాట్లాడే విధానంతో, హౌస్ మేట్స్ పట్ల ఉండే ప్రేమాభిమానాలతో మొత్తానికి ఈ సీజన్ విన్నర్ నిఖిల్ అనే అవ్వాలి అంటూ కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. దానికి తగ్గట్టే నిఖిల్ కూడా ఎక్కడ తగ్గేదేలే అనుకుండా మొత్తానికి పుష్ప టూ సినిమాలో అల్లు అర్జున్ గారు ఎలా చేశారో ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ కూడా అలాగే చేస్తున్నాడు. ఇక ఈ టాస్క్ అనే బిగ్ బాస్ చెప్పడమే వెనుక మొత్తానికి ఒక సింహంలాగా పడి ఆ టాస్క్లో ఎలాగైనా విన్నర్ అవ్వాలని దూసుకుపోతున్నాడు. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం లైవ్లో ఒక టాస్క్ నడుస్తుంది. ఈ టాస్క్లో కూడా నిఖిల్ తన మైండ్ గేమ్తో సోనియాకి చుక్కలు చూపించాడు. మొదటగా ఎవరైతే హ్యామర్ను పట్టుకొని పక్క వాళ్ళకి ఎవరికైతే ఇస్తారో వాళ్ళు ముందుగా చీఫ్ అవుతారని చెప్పాడు. దీంతో నిఖిల్ చాలా చాకచక్యంగా ఆలోచించి ఆ హ్యామర్ని పట్టుకొని వెంటనే మళ్ళీ సీతకి ఇచ్చేశాడు. అంటే సోనియా బొమ్మని ఎవరొకరు పగలగొడతారు. ఇక నిఖిల్ చాలా చాకచక్యంగా ఆలోచించి ఫస్ట్గా హ్యామర్ పట్టుకొని వెంటనే సీతకి ఇచ్చాడు. ఇప్పటికే మీ అందరికీ తెలుసు, రెండవ చీఫ్గా సీత ఎంపికయింది. అందరూ అనుకున్నట్టే సోనియాకి దూరంగా ఉంటే నిఖిల్ అన్న ఆట ఇంకా సూపర్ తోపు అవుతుందని భావించారు. ఎట్టకేలకు ఇప్పుడు అదే జరిగింది. ఇక అభిమానులందరూ కూడా ఫిక్స్ అయిపోయారు ఈ సీజన్ విన్నర్ని నిఖిల్ చేద్దామని. మరి ఏమంటారు? నిఖిల్ యొక్క మైండ్ గేమ్తో అభిమానులతో పాటు బిగ్ బాస్ హౌస్లో ఉండే హౌస్ మేట్స్తో కూడా శబాష్ అనిపించుకుంటున్నాడు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.